హాయ్, హలో, నమస్తే, welcome back to our channel G H vlogs. నా పేరు సంతోష్ అండి, నేను ఒక హౌస్ వైఫ్ అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ కొట్టడం అయితే మర్చిపోవద్దు. అయితే ఈరోజు ఈ వీడియోలో ఏంటి అంటే పనసకాయ బిర్యానీ ఎలా చేయాలనేది చూపించేస్తున్నాను అనమాట. అయితే ఈరోజు నేనైతే ఈ వీడియో పడ్డానికి ఏంటి కారణం అంటే నేను చేసిన తప్పులు మీరు చేయొద్దు అంటే పనసకాయ బిర్యానీ చేసేటప్పుడు చాలా వరకు కొన్ని కొన్ని తప్పులు చేసేస్తామన్నమాట. సో అవి చెయ్యొద్దు అని చెప్పేసి నేనైతే ఈ షార్ట్ I mean ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే పనసకాయ బిర్యానీకి మనకి మెయిన్ పనసకాయ ముక్కలు కావాలి కదా. పనసకాయ ముక్కలు కట్ చేసుకునేటప్పుడు చేతులకు ఆయిల్ రాసుకొని కట్ చేసుకోండి, లేదు అంటే చేతులకి ఆ బంక్ అనేది తొందరగా వదలదనమాట. తర్వాత పనసకాయ బిర్యానీలో ఆ ముక్కలు ఎంత సైజు ఉండాలి అంటే మన చికెన్ బిర్యానీలో చికెన్ ఉంటుంది కదా, అంత సైజు కంటే కొంచెం చిన్నగా ఉండాలన్నమాట. కొంచెం చిన్నగా కట్ చేసుకోండి. ఇంకా వాటిలో మధ్యలో ఉండే స్టెమ్ని కూడా కట్ చేసుకొని వాటన్నిటిని కూడా మజ్జిగలో నానబెట్టుకోవాలన్నమాట. లేకపోతే వాటి కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట, అవి డ్రై అయిపోతాయి కూడా. సో ఇప్పుడైతే మన పనసకాయ బిర్యానీకి ఆల్మోస్ట్ పనసకాయ ముక్కలు రెడీ అనమాట. సో ఇప్పుడైతే మన పనసకాయ బిర్యానీకి మసాలా అనేది నేనైతే ప్రిపేర్ చేస్తున్నా. సో దీనికైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొత్తిమీర అండ్ కరివేపాకు, ఇంకా నేనైతే ఇందులో పుదీనా ఇంకా మెంతాకు కూడా వాడతాను అనమాట. నాకు అది చాలా ఇష్టం, ఆ మెంతి ఫ్లేవర్ అనేది మా ఫ్యామిలీలో అందరికీ ఇష్టం అనమాట. సో అందులోనే కొబ్బరి, ఇంకా దాల్చిన చెక్క, ఇలాచి, లవంగి మొగ్గలు, ఇంకా ఫ్లవర్లా ఉంటుంది కదా, ఇవన్నీ వేసుకుని చక్కగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. మనం ఒక కేజీ చికెన్కి అయితే ఒక నాలుగైదు లవంగాలు, ఒక ఇంచు చెక్క, ఒక రెండు ఆ ఫ్లవరు, ఇంకా ఇలాచి కూడా ఒక నాలుగు వేసుకుని చక్కగా పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని పక్కన పక్కన పెట్టేసుకోండి అనమాట. పక్కన పెట్టుకున్నాక మనం ముందే ఇదంతా ప్రాసెస్ స్టార్ట్ అవ్వకముందే, అంటే పనసకాయ ముక్కలు స్టార్ట్ అవ్వక కట్ చేయక ముందే మన బిర్ బిర్యానీకి బియ్యాన్ని నానబెట్టుకోవాలన్నమాట. మనం ఎంత బిర్యానీకి మనకి రైస్ ఎంత అవసరం ఉంటుందనేది చూసుకొని రైస్ అయితే నానబెట్టుకోవాలి. రైస్ నానబెట్టుకున్నామంటే మనకి బిర్యానీకి సగం ప్రాసెస్ అంతా అయిపోయినట్టే. తర్వాత మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ ముక్కలు, టొమాటో ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా మసాలాలు కూడా అన్నీ దగ్గర ఒక బౌల్లో వేసి పెట్టుకుంటే మనము తొందరగా చేసేయచ్చు అనమాట బిర్యానీ అనేది. సో నేను కూడా మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, చూసారు కదా. మొత్తం మళ్ళీ అందులోనే నేను ఫస్ట్ మిక్సీ జార్లో ఆల్రెడీ మెంతి లీవ్స్ వేసాను, ఇంకా ఇప్పుడు తాలింపులో కూడా మెంతి లీవ్స్ వేస్తాను అనమాట. సో ఇప్పుడైతే ఫస్ట్ ఆయిల్ అంతా కొంచెం వేడైన తర్వాత ఆయిల్లోనే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేయాలి. బిర్యానీకి మ్యాక్సిమం కొంచెం నెయ్యి అనేది ఎక్కువ పడుతుంది అనమాట, ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. ఆ తర్వాత జీడిపప్పు ఇంకా ఆ బిర్యానీ లీవ్స్ కూడా వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత మన మసాలాలన్నీ వేసుకున్నాను అనమాట. అవి కూడా కొంచెం టూప్ టూప్ పేలుతూ ఉంటాయి.
ఆ పేలిన తర్వాత ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఈలోపు మన పనసకాయ ముక్కల్ని వాటర్ నుంచి తీసేసి ఒక బౌల్లో అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మన ఆనియన్ ముక్కల్లో వేసేస్తామన్నమాట. మనకి ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు అందులో ఆనియన్స్ అంతా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. అడుగు పట్టేస్తుంది, కొంచెం గట్టిగా జాగ్రత్తగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం అందులోనే పనసకాయ ముక్కల్ని కూడా వేసేస్తున్నాం అనమాట. ఒక కేజీ చికెన్కి ఒక హాఫ్ కిలో are ముప్పావు కిలో పనసకాయ ముక్కలు ఉంటే సరిపోతుంది. అంతకంటే హాఫ్ కిలో సరిపోతాయి, అంతకంటే ఎక్కువ ఉన్నాయంటే మనకి అసలు ఏం బాగోదన్నమాట. చికెన్ మనకి చికెన్ బిర్యానీలో చికెన్ ముక్కలు ఎక్కువ ఉంటే బాగుంటుంది, కానీ పనసకాయ బిర్యానీలో పనసకాయ ముక్కలు ఎక్కువ ఉంటే బాగోదు, మనకి అది డామినేట్ చేసేస్తుంది అనమాట పనసకాయ ముక్కలు. తర్వాత నేను ఇప్పుడు అందులోనే పుదీనా కూడా యాడ్ చేసుకుని మళ్ళీ జాగ్రత్తగా కలిపేసుకుంటున్నా. కలుపుకొని మనకి పనసకాయ ముక్కలు కొంచెం పచ్చిదనం అంతా పోయేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత నేను మెంతి లీవ్స్ కూడా వేసేసుకుంటున్నా. మెంతి లీవ్స్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. గ్రీన్ లీవ్స్ మనకి ఎంతైనా మన ఐస్కి మన బాడీకి మంచిది కదా. సో అవన్నీ కూడా వేసుకొని చక్కగా కలుపుకుంటున్నాను అనమాట. కలుపుకున్నప్పుడే మనం మర్చిపోకుండా సాల్ట్ అయితే ఇప్పుడే వేసేయాలి, లేకపోతే ఇప్పుడు మనం సాల్ట్ మర్చిపోయామంటే కనుక మనకి చికెన్ బిర్యానీ ఉడికిన తర్వాత మనకి పనసకాయ ముక్కలు చాలా చప్పగా టేస్ట్ లేకుండా ఉంటాయన్నమాట. సో అవన్నీ ఫ్రై అయిన తర్వాత నేనైతే పేస్ట్ చేసుకున్న ఆ కొత్తిమీర, పుదీనా, మసాలా దినుసులు పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉండనిద్దాం అది ఫ్రై అయ్యేంత వరకు. తర్వాత దానిలోనే మనం ఇప్పుడు వాటర్ మంచిగా మనం బియ్యాన్ని వాష్ చేసుకొని నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసేయాలి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలన్నమాట. సో మనమైతే కుక్కర్లో చేస్తున్నట్లయితే కరెక్ట్గా ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల రైస్ వాటర్ సరిపోతాయి. కానీ ఇట్లాంటి బౌల్లో చేస్తున్నట్లయితే కొంచెం ఎక్స్ట్రానే ఒక గ్లా ఒక గ్లాస్ వాటర్ మనం కొంచెం ఎక్స్ట్రా వేసుకోవడం వల్ల మనకి కొంచెం బెటర్ ఉంటుందన్నమాట. తర్వాత ఈ మసాలా అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నేను టొమాటోస్ అయితే వేసుకుని అవంతా కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఇందులోనే పసుపు, ఉప్పు, ఇంకా కారం అన్నీ వేసుకొని కొంచెం బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకుంటున్నా. సో చూసారా, మనం ఒకసారి మీరు ఆలోచించుకోండి, మనం ఫస్ట్ తాలింపులో వేసాం, మసాలా పౌడర్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్లో కూడా మసాలాలు వేసాము. సో ఘాట్ అయిపోతుంది, చూసుకొని కొంచెం లైట్గా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేయండి biryani masala, I mean chicken masala అలా ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకుని, లేదు అంటే అవసరం లేదనమాట. సో ఇప్పుడైతే నేను వేడి నీళ్ళు అనమాట. వేడి నీటిని కూడా అందులో యాడ్ చేసేసుకొని అందులోనే రైస్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. నానబెట్టుకున్నాం కదా రైస్, మనం బిర్యానీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వకముందే రైస్ అయితే నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ అంతా వేసేసి టేస్ట్ తగినంత ఉప్పు కూడా వేసేసి మొత్తం అంతా కింద కొంచెం అడుగు పట్టేసినట్టు ఉంటుంది కదా, దాన్ని కూడా కలిపేసుకొని చక్కగా ఇప్పుడైతే లాస్ట్లో కొంచెం నిమ్మరసాన్ని కూడా నేను యాడ్ చేసేసుకున్నా. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల ఆ బియ్యం అనేది కొంచెం పొడి పొడిగా చక్కగా వస్తుంది, చక్కగా ఉడుకుతుంది కూడా మన బిర్యానీ I mean నిమ్మరసం వేయడం వల్ల. సో ఇదంతా కూడా చక్కగా కలుపుకొని నేనైతే మూత పెట్టుకుంటున్నా. ఇంకా నేనైతే ఇది తప్పేల్లో చేశాను అనమాట, ఒక సిల్వర్ బౌల్లో చేశాను. సో అందువల్ల దీన్ని కొంచెం ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత, అంటే ten minutes ten fifteen minutes ఉడికిన తర్వాత దాన్ని మళ్ళీ ప్యాన్ మీద పెట్టాలండి. ఐరన్ ప్యాన్ మీద పెట్టేసి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో ఉంచాలన్నమాట. అప్పుడు మనకి బిర్యానీ అంతా రెడీ అయిపోతుంది. పీస్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నిజంగా చికెన్ లాగే ఉంటుంది. నన్ను నమ్మండి, నన్ను నమ్మి ఈ బిర్ ఈ రెసిపీ చేయండి, చాలా బాగా కుదురుతుంది అనమాట. మీ ఫ్యామిలీలో అందరికీ నచ్చుతుంది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇంకా ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. Bye bye.